ఢిల్లీ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ విజయాన్ని కైవసం చేసుకుంది. మొత్తం డెబ్బై అసెంబ్లీ స్థానాలకు గాను నలభై ఎనిమిది స్థానాలను చేజిక్కించుకుని ఢిల్లీ పీఠాన్ని అధిరోహించే అవకాశాన్ని చేజిక్కించుకుందని చెప్పచ్చు. ఇంకా ఆప్ ఇరవై రెండు సీట్లకి పరిమితమైంది. ఇరవై ఏడు ఏళ్ల తర్వాత భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో అధికారాన్ని చేపట్టే అవకాశాన్ని దక్కించుకుంది. ఈ ఎన్నికల్లో నలభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలను గెలుచుకున్న భారతీయ జనతా పార్టీ నలభై ఐదు పాయింట్ ఐదు ఆరు శాతం ఓట్లను ప్రజల నుంచి రాబట్టుకోగలిగింది. మొత్తం మీద రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో ప్రస్థానాన్ని కనుక పరిశీలించినట్లయితే రెండు వేల పదమూడులో ముప్పై ఒక్క సీట్లను గెలుచుకున్న భారతీయ జనతా పార్టీ రెండు వేల పదిహేనులో మూడు, రెండు వేల ఇరవైలో ఎనిమిది స్థానాలు మాత్రమే గెలుచుకోగలిగింది. ఇటీవల కాలంలో భారత ప్రధాని మోదీ ఢిల్లీకి ఇచ్చిన హామీల నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ విజయాన్ని కైవసం చేసుకోవడానికి మరింత మార్గాన్ని సుగమం చేసిందని చెప్పచ్చు.
जहां कमल न खिला। हर भाषा बोलने वालों ने, हर राज्य के लोगों ने दिल्ली में भाजपा के कमल निशान पर वोट दिया। और साथियों, इस चुनाव में मैं जहां भी गया, मैं गर्व से कहता था, मैं तो पूर्वांचल से सांसद हूं।